ప్రస్తుతం వివిధ ప్రాంతాల్లో వివిధ రంగాల్లో స్థిరపడిన ఆనాటి విద్యార్థులంతా ఒకే చోట చేరి మళ్లీ చిన్నపిల్లల్లాగా మారిన మధుర క్షణాలివి. నాడు పాఠశాల అనే వృక్షం పక్షుల మాదిరిగా చేరి కేరింతలు కొట్టిన ఆ క్షణాలను మళ్లీ గుర్తు చేసుకునేందుకు అదే వృక్షం వద్దకు చేరి ఆనాటి తీపి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఆ అనుభవాల దొంతర్లకు వేదికైంది లాలాచెరువు మున్సిపల్ ఉన్నత పాఠశాల. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది విద్యా సంవత్సరం పదవ తరగతి విద్యార్థులు ఇరవై ఐదు సంవత్సరాల అనంతరం అదే పాఠశాలలో మళ్లీ కలుసుకున్నారు. తొలుత సభావేదికపైకి వెళ్లి ఒక్కొక్కరిగా పరిచయం చేసుకున్నారు. ఆనాటి తీపి జ్ఞాపకాలు, ఆటలు, అల్లర్లు నిక్నేమ్ గుర్తుకు తెచ్చుకుంటూ ఒకరినొకరు పిలుచుకుంటూ చిన్నపిల్లల్లా మారిపోయి ఉత్సాహంగా గడిపారు. ఆత్మీయ పలకరింపులతో యోగక్షేమాలు తెలుసుకుంటూ ఆనందంగా సందడి చేశారు. వివిధ వృత్తులు, ఉద్యోగ వ్యాపారాల్లో స్థిరపడి పలు ప్రాంతాల్లో ఉన్న వారంతా తరలివచ్చారు. పాఠశాలాభివృద్ధికి కృషి చేద్దామని, తోటి విద్యార్థులకు సాయపడదామని తీర్మానాలు చేసుకున్నారు. తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులు భగీరథ, త్యాగరాజు, సత్తిరెడ్డి తదితరులను ఘనంగా సత్కరించారు.
చేసుకోవడానికి ముఖ్యంగా నాకు తెలిసి రవి, ఆ, దుర్గా ప్రసాద్ వాళ్ళు ఫస్ట్ స్టార్ట్ చేశారండి. మేము యాడ్ అందరూ యాడ్ అయ్యాం. కానీ ఈ ప్రోగ్రామ్ మేము ముందు చేసిన ముందు స్టార్ట్ చేసినందుకు దుర్గా ప్రసాద్కి, రవికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ అనుభవాన్ని జీవితాంతం గుర్తుపెట్టుకుంటామండి. ఎన్నో ఫంక్షన్లు చేసుకుని ఉంటాం, కానీ ఇది మన లైఫ్లో ఒక.